Hello అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema పిల్ల. ఈరోజు వీడియోలో మంచిగా టేస్టీగా ఉండే బొబ్బర్లతో వడలు చేస్తున్నానండి. ఈ బొబ్బర్ల వడలు చాలా రుచిగా ఉంటాయి, అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయి. నేను చెప్పినట్టుగా ఈ విధంగా బొబ్బర్ల వడలు చేశారంటే నూనె అనేది పీల్చకుండా చాలా రుచిగా వస్తాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఇంకా లేట్ చేయకుండా ఈ బొబ్బర్ల వడలు ఎలా చేయాలో స్టార్ట్ చేద్దాం. ఒక కప్పు బొబ్బర్లు తీసుకొని టూ టైమ్స్ వాష్ చేసి వాటర్తో ఏడెనిమిది గంటలు నానబెట్టుకోవాలి. ఈ బొబ్బర్ల వడలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేయాలి అనుకుంటే నైట్ నానబెట్టుకోండి. ఈవినింగ్ టైం స్నాక్గా చేయాలి అనుకుంటే ఎర్లీ మార్నింగ్ నానబెట్టుకోండి. ఏడెనిమిది గంటలు నానిన తర్వాత వాటర్ తీసేసి మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకోవాలి. కారానికి తగ్గట్టుగా ఐదు పచ్చిమిర్చి, టూ ఇంచెస్ అల్లం, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బాగా బరకలుగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకుంటే వడలు అసలు టేస్ట్ అనిపించవు. బాగా బరకలుగా ఉండేటట్టు ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ అనేది వేయకుండానే గ్రైండ్ చేసుకోవాలి. దీనిలోకి మీడియం సైజ్ త్రీ ఆనియన్స్ చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చి సన్నని తరుగు, కొద్దిగా కొత్తిమీర, వన్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, వన్ స్పూన్ కారం వేసుకోవాలి. ఈ బొబ్బర్ల వడలు క్రిస్పీగా నూనె పీల్చకుండా టేస్టీగా రావడానికి బాగా మరిగించిన టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసి విస్తరి ఆకు లేదా ఏదైనా ప్లాస్టిక్ షీట్ మీద వడ షేప్ వచ్చేలా చేసుకొని స్టవ్ మీద హీట్ అయిన ఆయిల్లో వేసుకోవాలి. ఇదే విధంగా స్టవ్ మీద ప్యాన్లో సరిపడినన్ని వడల్ని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకొని ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని ఆయిల్లో నుండి పక్కకి తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండిని కూడా వేసేసుకోవాలి. ఇంతేనండి, బొబ్బర్ల వడలు ఎంతో రుచిగా ఉంటాయి. ఈసారి ఈ ప్రాసెస్లో చేసి ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.